అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Farmer stuff channel. ఈ రోజు అయితే Chintamani ఎద్దులు, మళ్ళీ Hf ఓలిస్టన్ దూళ్ళు, ఆవుల సంత అయితే చూడబోతున్నాము. ఇక్కడైతే హెవీ హెవీ ఎద్దులు అయితే వచ్చినాయి. ఈ బక్రీద్ పండుగకి ఇక్కడ ప్రతి వారం అయితే ఎద్దుల జాతర జరుగుతుంది అని చెప్తున్నారు. ఫుల్ జాతర మాదిరే ఉంది ఇది. ఫుల్ ఎద్దులు, హెవీ ఎద్దులు. అన్న ఏం రేట్ చెప్తారు? 10?
1,10,000.
1.10, 1,10,000 చెప్తున్నారు. హెవీ ఎద్దులు, ఒక 6 అడుగులు అయితే ఉంటాయి. ఒక 6 అడుగులు అయితే ఉన్నాయి. <laughs> సరే అన్న, చూడండి ఎద్దులు అయితే చూపిస్తాను నేను. సరే ಹೇಳಿ ಏನು అలా లైవ్ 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 ಹೋಗ್ತಾ ಇದೆ. సరే వాళ్ళు ఏమో చెప్తాము అనరి, నేను అందుకే ఆ పక్క అయితే తిప్పితే వాళ్ళైతే ఏమి చెప్పలేదు. ఇదైతే ఫుల్ ఎద్దుల జాతరలా ఉంది. మీకు ఎవరికన్నా ఏమన్నా అడగాల అనిపిస్తే ఒక మీరు కామెంట్ అయితే చేయండి, నేను అడుగుతాను. ఎద్దుల జాతరలా ఉంది, చూపిస్తాను మాత్రమే. మళ్ళీ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను స్పెషల్ గా. ఒకటి 6 అడుగులు, 6 అడుగులు, 7 అడుగులు అయితే ఉన్నాయి ఎద్దులు. భారీ ఎద్దులు, హల్లీకార్ అంటారు కదా అవి, అట్లా అవి చూడండి. ఇవి భారీ హైట్ అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తాను ఇది? ఇవి 1.35, 1.35 చెప్తున్నారు. కొంచెం దగ్గర ఇంకా తీసేకి అయితే లేదు. ఆహా, ఇక్కడ చూడొచ్చు బ్లాక్ జెర్సీ ఎద్దులు. నా ఏం రేట్ చెప్తారు? ఇది ఏం రేట్ చెప్తారు? 360. ఈ 3,60,000, 3,60,000 చెప్తున్నారు ఈ ఎద్దులు ఇవి. ఆహా, భారీ హైట్ అయితే ఉన్నాయి. ఒక 7 అడుగులు ఉంటాయి ఇవి ఎద్దులు. ఎద్దుల పండగలా ఉంది ఈరోజు ఇక్కడ. ఇక్కడ ఉన్నాయి. ఇవేం రేట్ చెప్తారనా?
1.20 చెప్తాను.
1.20, 1,20,000 చెప్తున్నారు. నా పళ్ళు ఏముందా?
4 పళ్ళు 6 పళ్ళు.
4 పళ్ళు ఒకటి, 6 పళ్ళు ఒకటి, 4 పళ్ళు ఒకటి, 6 పళ్ళు ఒకటి ఉన్నది అని చెప్తున్నారు. లైవ్ లైవ్ ఒకటి. హెవీ ఎద్దులు, మంచి మంచి భారీ సైజ్ ఎద్దులు అయితే వచ్చినాయి, ఒక్కొక్కటి కాదు. ఇంకా అక్కడ ఒకటి ఉంది, 5 లక్షలు ఉంది ఎద్దది. ఇది Hf ఎద్దు, Hf ఎద్దు, భారీ ఎద్దు. చెప్పు దీన్ని అయితే అప్పుడైనా తీసాను నేను వీడియో. దీని రేటు అంతా అది మీరు వీడియో చూడొచ్చు. చెప్పు భారీ ఎద్దు ఇది.
ఊర్లో తెలుస్తుంది అది. ఎద్దులే ఎద్దులు. అన్న ఇదేం రేట్ చెప్తారనా?
1.30.
1.30, 1,30,000 చెప్తున్నారు ఒక జత. అన్న మార్కెట్ ఎలా ఉంది అన్న? మార్కెట్ ఫుల్గా నిండిపోయింది బ్రో, భరత్ బ్రో. ఫుల్ ఎద్దులు, ఎద్దుల జాతరలా ఉంది.
ఇప్పుడు ఉన్నాయి
భరత్ రావు
ఎవరిదో ఒకటి కొట్టిస్తా ఉన్నా.
మార్కెట్ అయితే ఫుల్ నిండిపోయిన ఎద్దులు. ఇంకా ఆవులు ఉన్నాయి, Hf హోలిస్టన్ దూళ్ళు అయితే ఉన్నాయి. వెళ్దాం అక్కడికి. చూడండి, ఇది 1,70,000 చెప్తున్నారు. ఒకసారి Hf ఆవు చూపించండి, ఎప్పుడు మీ లైవ్ చూస్తున్నా బ్రో. చూపిస్తాను. Hf ఆవులు అయితే ఆపకుండా ఆ లాస్ట్ ఈ ఎద్దులు మళ్ళీ దూళ్ళు చూసుకొని అయితే వెళ్దాము ఆ లాస్ట్కి. ఎలాగో వచ్చామో అయితే పండగ ఎద్దులా ఉంది ఇది. ఇదే పండుగ ఎద్దా? ఏం చెప్తారనా?
1.20.
1.20. ఇదైతే పండుగ ఎద్దంట, 1.20 చెప్తున్నారు. రేట్లు ఎలా ఉన్నాయన్న? మార్కెట్ డౌన్ ఉంది, ఎక్కువ ఉన్నాయి ఆ రేట్లు బ్రో? మొన్న వారం వరకు కొంచెం డౌనే ఉండే ఆవులు రేట్లు నేను చెప్తున్నది. మొన్న వారం వరకు కొంచెం డౌనే ఉండే, ఇప్పుడైతే కొంచెం మళ్ళీ కొంచెం రైజ్ అయినట్లు అనిపించాయి ఈ వారం. ఇవి ఎద్దులు. ఇక్కడ చూడండి, చిన్న ఎద్దు ఉంది. ఈ సోకు సాకుండే ఎద్దు. భరత్ రావు, మేము వచ్చే వారం వెళ్దాం అనుకుంటున్నాం. రండి బ్రో, వచ్చి తీసుకోండి. కానీ ఆవులు తీసుకున్నప్పుడు ఒకసారి క్యాల్కులేట్ చేసుకొని తర్వాత అయితే తీసుకోండి. వచ్చి చూసి తీసుకోండి. వంత దూళ్ళు. ఇక్కడైతే ఒక బుజ్జి దూడ అయితే ఉంది. బుజ్జి దూడ, బుజ్జి బుజ్జి దూడ, అంతా బుజ్జి దూళ్ళు. నా ఏం రేట్ చెప్తారు నా ఇవి?
25 చెప్తాను.
ఒకటి మాత్రమా?
సింగల్.
25 సింగల్. నా తొరుపా?
తరపు.
తొరుపు దూడ, తొరుపు దూడ సింగల్ 25,000 చెప్తాను. మిమ్మల్ని కూడా ఒకసారి కలవాలి అనుకుంటున్నా. రండి బ్రో, వస్తాము కంపల్సరీ. భరత్ బ్రో వస్తాము కంపల్సరీ, కలుద్దాము. కానీ ఆవుల గురించి అయితే నన్ను అడగండి. మేము ఆవులు చూపించడానికి మాత్రం మేము చూపిస్తాము. కానీ ఆవుల కొనుగోలులో మాకు ఎలాంటి ప్రమేయం పెట్టకండి. ఇప్పుడైతే వ్యాపారాలు చేస్తున్నారు.
ఎందుకంటే ఇప్పుడు చూసే బాగానే ఉంటాయి ఆవులు, తర్వాత ఏమైనా కొంచెం హెచ్చు తక్కువ అయితే మళ్ళీ కూడా మళ్ళీ బాధ. అందుకే నేను చెప్తాను ప్రతి వీడియోలోనూ కొనుగోలు చేసినప్పుడు కొంచెం చూసేది తీసుకోండి, చూసేది తీసుకోండి అని. ఇది Hf దూడ వ్యాపారాలు అయితే చేస్తున్నారు. ఇది Hf. వీళ్ళు రేట్లు అంతా అడిగాను నేను. మాది Telangana Nizamabad. Oh thank you bro, అంత దూరం ఇంకా మమ్మల్ని నన్ను అయితే ఆదరిస్తున్నందుకు. ఇది చిన్న దూడ Hf. ఈ వీడియోలో ఖాళీ చూపిస్తాను అంతే, ఎందుకంటే ఆల్రెడీ అడిగాను నేను. మళ్ళీ వాళ్ళని అడిగితే అనుకో వాళ్ళు కొట్టినా కొడతారు, ఏమరా మళ్ళీ మళ్ళీ వస్తా వ్యాపారాలు జరిగే టైంలో అని. దాన్ని ఇంకా చూపిస్తున్నా. మీకు రేట్లు కావాలంటే ఫుల్ వీడియోలో అయితే నేను మెన్షన్ చేస్తాను. ఓ my కాబట్టి వెళ్ళిపోదాము. వచ్చే Hf ఏం రేట్ చెప్తారు? ఇది 37 వరేనా? 37,500 చెప్తున్నారు. ఇది Hf. ఇంకా ఇక్కడ ఉన్నాయి దూళ్ళు అయితే మంచి బ్రీడింగ్ దూళ్ళు అయితే. వీళ్ళు సెమెన్ ల్యాట్నింగ్ తెప్పిస్తారు, అడగాల, అడిగితే వీళ్ళు చెప్పరు. మీకు ఇంకెవరికైనా ఏమైనా అడగాలనిపిస్తే కామెంట్ చేయండి, అడుగుదాము. ఓ ఇదంతా ఫుల్ ఖాళీ అయిపోయింది. అప్పుడే ఇదంతా ఫుల్గా ఉండే, ఇప్పుడైతే అంతా ఖాళీ అయిపోయాయి. ಎಷ್ಟೇನಾ?
30,000 ಕೇಳ್ತಾ ಇದ್ರೆ ಕೊಡ್ತಾ ಇಲ್ಲ ಅವರು.
ಅವ್ರು ಎಷ್ಟು ಹೇಳ್ತಾವ್ರೆ?
ಅವ್ರು 40.
40.
ಈ ಕಡೆ ಮಾಡೋದ್ರಲ್ಲಿ
వాళ్ళు 40,000 చెప్తున్నారంట. ఈయన 30,000 అడుగుతా ఉంటే ఇస్తాం లేదంట.
ಟಿವಿಲಿ కదా పోయింది.
అన్న లైవ్లో ఉన్నాం అన్న, లైవ్ ఆల్రెడీ 51 మంది చూస్తా ఉన్నారు.
అవునా? అదే 30,000 కట్టా ఇస్తా
ఇస్తా లేదని చెప్తున్నారు.
ఇక.
ఇంకా పొల్లే లేదా?
లేదు
ఇంకా పొల్లే లేదు అని చెప్తా ఉన్నారు.
సార్, ఏం లేదు. జాతీయ ఫ్లోర్ ఉంది
ఉంది, ప్యూర్ ఉంది, జాతిలో ఉంది. వాళ్ళు ఇష్టము.
చేయండి వాళ్ళు.
అడిగి చూడండి.
లేదప్ప, అడిగి అడిగి చాలే నేను.
సరేనా? అయితే 30,000కి అడుగుతున్నారంట, 40,000 చెప్తున్నారు అని చెప్తున్నారు. వాళ్ళైతే వాళ్ళు 30,000కి లేదు అని చెప్తా ఉన్నారు. కానీ దూడ జాతిలో అయితే బాగుంది. అన్న ఒకసారి ఆవులు చూపించండి. భరత్ బ్రదర్ ఇప్పుడు వెళ్తున్నాము, అయిపోయా Hf ఓలిస్టన్ దూళ్ళ సంత వెళ్తున్నాము. అక్కడ కనబడుతున్నాయి కదా అవి ఆవులు. ఆవులు అయితే చూపిస్తాను నేను మీకు. ఇవంతా పాల ఆవులు, కొంచెం తక్కువ కాస్ట్ ఆవులు, పాల ఆవులు రెండు మిక్స్ ఉంటాయి ఇక్కడ. మళ్ళీ భారీ ఆవులు అయితే ఆపకుండా వెళ్దాం అక్కడికి.
అన్నయ్య ఏం రేట్ చెప్తారు ఇది? వ్యాపారాలు చేస్తా ఉన్నారు. ఇవైతే పాలావులు, ఇవి కూడా సపరేట్ గా వీడియో అయితే అప్లోడ్ చేస్తాను నేను. అంతా పాలావులే, వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. పోలీస్ స్టాండ్ ఒకటి ఉంది. వెళ్తున్నాను బ్రో, భరత్ బ్రో. అన్న ఏం రేట్ చెప్తారనా? 46, 46,000 పాలా? పాలు ఎన్ని ఉందా? 6 లీటర్లు. 46,000 చెప్తున్నారు. పాలావు 6 లీటర్ పాలు ఉంది అని చెప్తున్నారు. ఇదంతా ఫుల్ ఉండే అప్పుడే ఆవులు అంతా ఖాళీ అయ్యాయి. టైం అయింది కదా, 9, 9:30 అయిపోయిందేమో. ఓ 10 గంటలు, అందుకే లోపల నుంచి ఆకలి అంటుకుంటుంది. ఓకే ఓకే ఓకే, వెళ్దాం భారీ ఆవుల సంతకి. ఇది చూడండి, తీసి కట్టేసేయండి ఆవు. అంతా భారీ ఆవుల సంతకి వచ్చేసాం already. Nice information brother Nandish. Yes, thank you brother Nandish brother. అంతా తీసి కట్టేసేయండి ఆవులు. ఇవి ఒక్కొక్కటి ఒక్కో రేట్ అయితే ఉంటాయి ఇవి. అయితే తెలంగాణ వాళ్ళు పొద్దున్న 4-5 గంటలకి స్టార్ట్ అయిపోతుంది. వచ్చే వారం రేట్లు ఇంకా పెరగొచ్చా అన్న, అది చెప్పే కావద్దు బ్రో. ఆవులు కొంచెం జాస్తి చేరితే కొంచెం తగ్గచ్చు, ఆవులు కొంచెం తక్కువ చేరితే కొంచెం పెరగచ్చు. అది రేట్ల గురించి మనం చెప్పేకయ్యలేదు. ఒక వారం ఒకలా ఉంటుంది, ఒక వారం తగ్గుతాయి, ఒక వారం ఎక్కుతాయి. ఆవులు కొంచెం ఎక్కువగా ఉంటే కొంచెం రేట్లు అయితే తక్కువ ఉంటాయి నేను గమనించినంత వరకు. రమేష్ బాబు చిన్నపల్లి బ్రో, పాలకుల గురించి చూపించండి. పాలకుల అర్థం కాలేదు బ్రో. పాలకుల అంటే రమేష్ బాబు బ్రో, పాలు ఆవుల గురించి చూపించండి బ్రో. పాల ఆవులు అయితే ఆల్రెడీ ఖాళీ అయ్యాయి. నేను వీడియో తీశాను, దాన్ని అప్లోడ్ చేస్తాను బ్రో. సపరేట్గా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే పాల ఆవులు మొత్తం ఖాళీ అయిపోయాయి. ఇప్పుడు చూపించాను కదా, ఇంచో మీకు లైవ్లో చూపించాను. ఇదంతా తెలంగాణ వాళ్ళు లేదా హైదరాబాద్ వాళ్ళు తీసి కట్టేసేయండి ఆవులు. ఇవి పొద్దున్నే తీసి కట్టేసేయండి ఆవులు. రేట్లు అయితే అడుగుదాం. ఓ ఇది కూడా మొత్తం ఖాళీ అయిపోయింది. అదే ఇది Hf ఒకటి ఉంది, 75,000 చెప్తున్నారు ఇది Hf. రమేష్ బ్రో, పాలావులు అయితే ఫుల్ ఖాళీ అయిపోయాయి. అక్కడి నుంచినే వచ్చాను ఇప్పుడు నేను. ఏడో ఒకటో రెండో ఉండే అంతే, అవి కూడా వ్యాపారాలు జరుగుతూ ఉండే.
ఆవులు కొనుగోలు చేసినప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి అయితే తీసుకోండి ఆవుల్ని. ఇదంతా ఫుల్ ఉండే ఆవులు, ఇప్పుడైతే ఫుల్ ఖాళీ అయ్యాయి. ఇక్కడ పిల్లగాడు ఒకడు ఉన్నాడు, అడుగుదాము. ఏం రేట్ చెప్తారు? ఏం రేట్?
110.
1.10, 1,10,000 చెప్తున్నారు. ఫస్ట్ ఈతా? ఫస్ట్ ఈత పొల్లు నాలుగు పొల్లు, నాలుగు పొల్లు పడ్డా 1,10,000 చెప్తున్నారు.
నాలుగు.
ఇది మంచిది బ్రో. బ్రో వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు మంచిది బ్రో అంటే కొంచెం ర్యాష్గా చెప్తా ఉన్నట్లుంది నాకు. పర్లే, ర్యాష్గా చెప్పినా అక్కడ లేదు నేను చూపించడానికి. వీడియో అయితే అప్లోడ్ చేస్తాను, డైరెక్ట్గా వీడియోలో చూడండి. సాయంకాలము లేదా రేపు పొద్దున్నే అయితే అప్లోడ్ చేస్తాను నేను. చూడొచ్చు ఆవులు, ఇంకా మంచి మంచి భారీ ఆవులు ఉండే అవంతా ఖాళీ అయిపోయాయి. చూడండి సంత ఇదంతా ఫుల్ ఉండే ఆవులు అంతా ఖాళీ అయిపోయినాయి. అవైతే నేను రికార్డ్ చేశాను, నేను రికార్డెడ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఈవినింగ్ లేదా రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇంచేపు చూసి నందుకు thank you. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Bye bye, thank you bro అందరికీ.